హాయ్ అండి, welcome to Ksrani. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి స్టఫింగ్తో బేషన్ పూరి అండి. ఇలా చేసుకున్న ఈ పూరీల్ని మనం జర్నీలకు ఎటన్నా వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళొచ్చండి. 2-3 రోజుల వరకు ఉంటాయి. ఎలాంటి కర్రీ కూడా అవసరం లేదు, చాలా బాగుంటాయండి. లోపల స్టఫింగ్ పెట్టుకుని పైన ఇలా పూరి చాలా బాగుంటుంది. ఎలా చేయాలో ఇప్పుడు చూసేయండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. అందులోకి స్పైసీకి తగ్గట్లుగా 6-7 పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా కాడలతోనే ఇలా వేసుకోవాలి. కొంచెం పుదీనా కూడా వేసుకోవాలి. పుదీనాను ఇలా కొంచెం ఎక్కువగానే వేసుకోండి. 2 ఇంచులు అల్లాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు టేస్ట్కి సరిపడ చిన్న టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇవన్నీ కలిపి ఒక్క చక్కగా కొంచెం మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఒక్క చక్కగా పట్టుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి ఒక పెద్ద ప్లేట్ తీసుకుని అందులోకి 1 కప్పు వరకు శనగపిండి పోసుకోవాలండి. అందులోకి మనం పట్టుకున్న మిక్సీ పట్టుకున్న ఇదాన్ని మొత్తం కూడా వేసుకోవాలి, పచ్చిమిర్చి కారం మొత్తం కూడా. అందులోకి కొంచెం ఇలా ఒక హాఫ్ చెక్క అండి, ఒక కాయలో హాఫ్ చెక్కని నిమ్మ చెక్క తీసుకొని పిండుకోవాలి. సగం సరిపోతుంది. ఇలా గట్టిగా పిండుకున్న తర్వాత ముందు ఇది వాటర్ వేయకోకుండా ఇదంతా కలిసేలా బాగా కలిపేసుకోవాలి. ఈ నిమ్మరసం పిండి అంతా పట్టేలా ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కొంచెం గరం మసాలా పావు టీ స్పూన్ లోపే వేసుకోవాలండి. గరం మసాలా వేసుకొని మళ్ళీ ఒక్కసారి కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. నేను మిక్సీ పట్టుకున్న జార్లోనే వేసి కలుపుతున్నాను, అదే వాటర్తో కలుపుతున్నానండి. ఇలా గట్టిగా చపాతీ పిండిలా కలుపుకోవాలి. కొంచెం ఆయిల్ కూడా అలా కలిపిన తర్వాత కొంచెం టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఇలా కలిపేసి పైన ఇలా కొంచెం రాసేయండి. ఇలా రాసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక ప్లేట్ తీసుకొని 2 కప్పుల గోధుమ పిండి పోసుకోవాలి. హాఫ్ కప్పు మైదా పిండి పోసుకోవాలి. ఇందులో కొంచెం హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇందాక అందులో సాల్ట్ వేసుకున్నాం కదా, ఇందులో హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇదంతా ఆయిల్ పట్టేలా, ఈ పిండి మొత్తం ఆయిల్ పట్టేలా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మనం పూరీ పిండి కలుపుకుంటాం కదా, అలా కలిపేసుకోవాలి.
ఇలా కలిపిన తర్వాత దీన్ని కూడా కొంచెం ఆయిల్ రాసేసుకొని వేళ్ళకి కొంచెం పైన రాసేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఈ ఇందాక మనం కలుపుకున్న ఈ శనగపిండి ఇది మొత్తం కూడా ఈ స్టఫింగ్ మొత్తం కూడా ఇలా ఉండల్లా చేసుకోవాలి. మనకి ఎన్ని పూరీలు కావాలో అన్ని చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత మనం కలుపుకున్న ఈ గోధుమ పిండి ఉంది కదా, దీన్ని కూడా మళ్ళీ ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. అక్కడ మనం స్టఫింగ్ ఎన్ని ముద్దలుగా అయితే ఎన్ని పూరీలకి అయితే తీసుకున్నామో అన్ని పూరీలకి ఈ పిండి కూడా, పూరీ పిండి కూడా ఇలా ముద్దలుగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఎన్ని పూరీలు కావాలంటే అన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా చేసేసుకున్నాలి. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్క పిండి ముద్ద తీసుకుని మనం అరిచేతిలో పెట్టుకుని ఇలా కప్పులా చేసుకుని ఇలా గుంటలాగా పెట్టుకున్న తర్వాత ఈ స్టఫింగ్ ముద్దను అందులో పెట్టేసుకుని బాల్ లాగా చేసుకోవాలి. ఇలానే అన్నిటినీ చేసుకోవాలండి. ఇలాగే అరిచేతిలో కొంచెం పిండి పెట్టుకోవటం, కొంచెం ఇలా ప్రెస్ చేయటం, అందులో ఈ స్టఫింగ్ ముద్దను పెట్టడం, పైన ఇలా కప్పేసేయటం పొడి పిండిని. లోపల స్టఫింగ్ బయటికి కనిపించకుండా ఇలా ఉండలాగా చేసుకోవటం. అలా కాదంటే అరిచేతిలో కాదు అంటే ఇలా టేబుల్ బల్ల మీద కూడా పెట్టుకొని ఇలా చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా కూడా చేసుకోవచ్చు. మనం స్టఫింగ్ బయటికి రాకుండా, మనం పూరీ చేసేటప్పుడు స్టఫింగ్ బయటికి రాకుండా ఉండేలా చూసుకుని చేసుకోవాలండి. ఇలా అన్నీ ఇక మన దగ్గర ఎంత అయితే ఉందో అన్నీ కూడా ఇలా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క పూరీ ముద్దను తీసుకుని ఇలా మధ్యలో ప్రెస్ చేసేసి పొడిపిండి తీసుకోవాలండి. ఒక ప్లేట్లో కొంచెం పొడిపిండి తీసుకుని పొడిపిండిలో ఇలా అద్దేసుకోవాలి. ఇప్పుడు టేబుల్ బల్ల పైన పెట్టేసుకుని పూరీ కర్రతో ఇలా పూరీలాగా చేసుకోవాలి. మరీ వెడల్పు అవసరం లేదండి, పూరీ వెడల్పు సరిపోతుంది, ఈ వెడల్పు సరిపోతుంది. స్టఫింగ్ బయటికి రాకుండా చక్కగా ఇలా చేసేసుకోవాలి. ఇలాగే మన దగ్గర ఉన్న పిండి ముద్దలు మొత్తం కూడా ఒక్కొక్కటిగా పూరీలుగా చేసుకొని ఒక్కొక్కటి బేషన్లోకి వేసుకోవాలండి. ఇక్కడ చూడండి, స్టఫింగ్ బయటికి రాకుండా చాలా ఇలా చేసుకోవాలి. చేసుకున్నవన్నీ కూడా ఇలా ఒక బేషన్లోకి తాంబూలంలోకి పెట్టేసుకోవాలి. ముందే ఒక్కసారి అన్నీ చేసేసుకోవచ్చండి. ఇలా అంటుకుపోవు, బాగానే ఉంటాయి, కరుసుకోవు. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టేసుకోవాలి. బాగా వీటెక్కిన తర్వాత ఆయిల్ పోసేసి ఆయిల్ బాగా వేడి రానివ్వాలండి. ఆయిల్ బాగా వేడొచ్చిన తర్వాత ఒక్కొక్క పూరీని అందులోకి వేసుకొని ఇలా బాగా పొంగనిచ్చి మళ్ళీ రెండో వైపుకి తిప్పేసుకొని అటువైపు కూడా కొంచెం ఫ్రై కానిచ్చి తీసుకోవడమే. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా భలే పొంగుతాయండి. మనం చేసుకున్న ఇలా ఈ పూరీలు మాత్రం చాలా బాగుంటాయి. 2-3 రోజులు నిల్వ ఉంటాయి కూడా. బయటే పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లో అవసరం లేదు. 2-3 రోజుల వరకు కూడా ఉంటాయి. కొంచెం లోపల స్టఫింగ్ ఫ్రై అయ్యేలా కొంచెం వేయించుకుంటే చాలండి. పచ్చిగా లేకుండా లోపల స్టఫింగ్ అనేది మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యేలా మనం ఇలా పూరీలు చేసుకుంటే చాలా బాగుంటాయండి. మనకి ఇంకా ఎలాంటి కర్రీ కూడా అవసరం లేదు. ఈ స్టఫింగ్ టేస్ట్ చాలా బాగుంటుంది. మనం పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసాం కదా, చాలా బాగుంటుంది టేస్ట్. ఇక్కడ చూస్తున్నారు కదా, చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. వీటిని బ్రేక్ఫాస్ట్ లాగైనా చేసుకోవచ్చండి, లేదంటే సాయంత్రం పిల్లలు స్నాక్స్ లాగైనా చేసి పెట్టుకోవచ్చు. చాలా బాగుంటాయి. ఇంక అన్నీ ఇలాగే మన దగ్గర ఉన్నాయన్నీ ఇలాగే చేసుకోవాలి. చాలా బాగుంటాయండి. ఒకసారి అయితే ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి.